సీఎం రేవంత్ రెడ్డితో మంత్రి కొండా సురేఖ దంపతులు భేటీ అయ్యారు. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి కొండా సురేఖ వ్యవహారం సంచలనం రేపుతోంది. తాజాగా వీరు సీఎం రేవంత్ ను కలవడంతో ఇక ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడ్డట్టేనని భావిస్తున్నారు. కొండా దంపతులను సీఎం రేవంత్ నివాసానికి తీసుకెళ్లారు PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti. ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ దంపతులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారు. వరంగల్ కాంగ్రెస్ నేతలతో కొండా సురేఖ దంపతుల వివాదం వేళ వీరి భేటీపై ఉత్కంఠ నెలకొంది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్, గత కొన్ని రోజులుగా మంత్రి కొండా సురేఖ ఎపిసోడ్ కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ వర్సెస్ మిగతా ఎమ్మెల్యేలంతా కూడా ఒక జట్టుగా ఏర్పడిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో మేడారం టెండర్ల వ్యవహారం కానీ, ఆ తర్వాత సుమంత్ ఆమె ఓఎస్డి సుమంత్ తొలగించడం కానీ, ఆ సుమంత్ ను అరెస్టు చేసే వ్యవహారంలో పోలీసులు వ్యవహరించిన తీరు కూడా ఇదంతా కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత కొండా సురేఖ కూతురు సుస్మిత చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో పొలిటికల్ గా పెద్ద ఎత్తున రచ్చగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ వివాదం నేపథ్యంలో కొండా ఫ్యామిలీకి ప్రభుత్వ అధినేతగా ఉన్న సీఎం కు కాస్త గ్యాప్ ఏర్పడింది అనేది ఒక చర్చ కూడా జరిగింది. ఈ అంశానికి సంబంధించి కూడా ముఖ్యంగా క్యాబినెట్ సమావేశం, మొన్న జరిగిన క్యాబినెట్ సమావేశాన్ని కూడా మంత్రి హోదాలో కొండా సురేఖ కూడా గైర్హాజరయ్యారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో గ్యాప్ పెరుగుతున్న నేపథ్యంలో దీన్ని సరిచేసేందుకు స్వయంగా PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka జోక్యం చేసుకున్నారు. దీనికి సంబంధించి జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడిందని చెప్పేసి ఇప్పటిదాకా పిసిసి చీఫ్ చెప్తూ వచ్చారు. దీనికి సంబంధించి సీఎంతో భేటీ అయిన తర్వాత వివాదం అంతా కూడా సద్దుమణుగుతున్నట్టు కూడా చెప్పారు. అందులో భాగంగానే ఈ రోజు కాసేపటి క్రితమే PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka Konda దంపతులు ఇద్దరిని, కొండా మురళి, కొండా సురేఖ ఇద్దరిని కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి తీసుకెళ్లడం జరిగింది. ఎక్కడెక్కడ గ్యాప్స్ అంటే కమ్యూనికేషన్ గ్యాప్స్ అని చెప్తున్నారు. ఆ కమ్యూనికేషన్ గ్యాప్స్ సంబంధించి కానీ, ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న వివాదానికి సంబంధించి ముఖ్యంగా మేడారం టెండర్లు కానీ, డక్కన్ సిమెంట్ వ్యవహారం సంబంధించి కానీ, మిగతా అంశానికి సంబంధించి ముఖ్యంగా సుమంత్ వ్యవహార ఎపిసోడ్ విషయంలో జరుగుతున్న పరిణామాలన్నింటిపైన కూడా డిస్కషన్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా కొండా సురేఖ కూతురు చేసిన కామెంట్స్ కూడా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా కొండా సురేఖ కూతురు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డిని కానీ మిగతా మంత్రులను కూడా టార్గెట్ చేస్తూ కూడా కామెంట్ చేశారు. కాబట్టి ఈ వివాదం అనేది పెద్దదిగా కావడంతో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డితో కూర్చొని మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని చూస్తున్నారు. అందులో భాగంగానే పిసిసి చీఫ్ చొరవతోటి భేటీ కావడం జరిగింది. మరి కాసేపట్లో ఈ భేటీ కూడా ముగిసే అవకాశం ఉంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో సీఎంతో మాట్లాడి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోవాలని చూస్తున్నారు.
అంటే ప్రతాప్, ఈ భేటీతో ఈ వివాదానికి కంప్లీట్ గా ఫుల్ స్టాప్ పడ్డట్టే భావించవచ్చా?
డెఫినెట్ గా ఖచ్చితంగా సీఎంతో భేటీ తర్వాత వివాదం పూర్తి స్తబ్దం అనే అవకాశం ఉంటుందంటూ కూడా గతంలోనే పిసిసి చీఫ్ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే మీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో భేటీ కావడం కానీ, ఆ వివాదం జరిగిన సందర్భంగా కూడా కొండా సురేఖ భర్త కొండా మురళి కూడా మాట్లాడుతూ తమకు రేవంత్ రెడ్డితో ఎలాంటి విభేదాలు లేవు, రేవంత్ రెడ్డితో కూర్చొని అంటే రాజకీయంగా తమకు పూర్తి స్థాయిలో అండదండలు అందిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కూడా చిన్న చిన్న ఏమైనా మిగతా కమ్యూనికేషన్ గ్యాప్స్ కానీ మిగతా అంశాలకు సంబంధించి ఏమైనా ఉన్నాయో వాటిని అన్నిటి కూడా మాట్లాడి సమస్యను పరిష్కారం చేసుకోవాలనే ఆలోచనతోటి సీఎంతో భేటీ కావడం జరిగింది. ఈ రోజు ఈ భేటీ తర్వాత మిగతా అంశాలన్నీ కూడా కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
అంటే ప్రతాప్, ఇంకా ఏ ఏ అంశాలు ప్రధానంగా చర్చకు రావచ్చు?
డెఫినెట్ గా వాళ్ళకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొండా సురేఖ ఫ్యామిలీ ఒంటరైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో కానీ మిగతా వాళ్ళ నియోజకవర్గాలు ఇప్పుడు ప్రాతినిధ్యం వరంగల్ ఈస్ట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తుంది కానీ మిగతా నియోజకవర్గాలు వరంగల్ వెస్ట్ కానీ పరకాల, స్టేషన్ గన్పూరు, వర్ధన్నపేట ఈ నియోజకవర్గ వీటితో పాటు నర్సన్నపేట ఈ నియోజకవర్గాలతోటి పెద్ద ఎత్తున పేచీ పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరకాల నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఆమె సురేఖ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం కావడంతో అక్కడ ఇప్పుడు రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అక్కడ కూడా తన అనుచరులకు సంబంధించిన తరచూ వివాదం చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న కడియం శ్రీహరి వివాదానికి సంబంధించి ఆయన్నే మొత్తము ఆద్యం అంటూ కూడా కొండా సురేఖ కామెంట్ చేస్తున్న పరిస్థితి. కడియం శ్రీహరికి ఆ కొండా సురేఖ కూడా పద్ధతి లేదని చెప్పుకోవచ్చు. వీటితో పాటు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న నాయన రాజేందర్ రెడ్డి కానీ, అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఉన్న కేఆర్ నాగరాజు కానీ, వీటితో పాటు నర్సంపేట ఎమ్మెల్యేగా ఉన్న దొంతి మాధవరెడ్డి తోటి కూడా వీరందరూ కూడా వివాదం కొనసాగుతుంది. వీటితో పాటు ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య కానీ మిగతా నేతలు కార్పొరేషన్ చైర్మన్లు కూడా గ్యాప్ కొనసాగుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల నేపథ్యంలో నెక్స్ట్ ఫర్దర్ గా దీనికి సంబంధించి డీసీసీ అధ్యక్షుల నియామకం జరగబోతుంది. కాబట్టి డీసీసీ అధ్యక్షులకు సంబంధించి వరంగల్ జిల్లాకు తన అనుచరుడు కావాలని చెప్పేసి Konda Surekha family పట్టుబడుతున్న పరిస్థితి.
Okay,
వీటన్నిటి కూడా పొలిటికల్ గా ఎదురవుతున్న అంశాలన్నిటి కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంది.
right, thank you Pratap.